Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
బసినేపల్లి గద్దెరాళ్ల తిమ్మప్ప స్వామి ఆలయం నుండి కసాపురం వరకు పాదయాత్ర. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి మండల పరిధిలోని బసినేపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ గద్దెరాళ్ల తిమ్మప్ప స్వామి ఆలయం నుండి కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి వరకు ఆలయ అర్చకులు సుధీంద్రనాథ్ ఆధ్వర్యంలో దాదాపు 140 మందితో కలిసి పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సుధీంద్రనాథ్ మాట్లాడుతూ రాబోయే తెలుగు పరాభవనామ తెలుగు సంవత్సరంలో సకాలంలో వర్షాలు కురవాలని, పంటలు బాగా పండి రైతులు సంతోషంగా ఉండాలని, దేశ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే సంకల్పంతో ఈరోజు అనంతపురం జిల్లా గుత్తి మండలం బసినేపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ మహాలక్ష్మి సమేత గద్దెరాళ్ల తిమ్మప్ప స్వామి ఆలయం నుండి గుంతకల్ మడకం కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయం వరకు పాదయాత్రను నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు సుధీంద్రనాథ్ తెలిపారు. ఈ యాత్రలో దాదాపు 140 మంది భక్తులు, భక్తాదులు పాల్గొన్నారు.
తో మనం ఇక్కడి నుంచి ఎక్కడికి అంటే మన తిమ్మప్ప స్వామి కొండ నుంచి కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం వరకు పాదయాత్రగా పోతున్నాం. మరి ఆయన ఏ కలియుగే హరినామ స్మరణాన్ని, మనం ఏ పని చేస్తున్నా శ్రీరామను, శ్రీకృష్ణను, గోవిందాను, గోకృష్ణాను, ఏదో ఒకటి శివాను, ఏదో ఒకటి నామం అనుకుంటుంటే మన జీవితాలు ధన్యమైతాయి అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. అందుకోసము మనం 360 రోజులు మన
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకొకసారి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫ్లాష్ ఏం రావడం లేదు కదా.
లేదు, అంత వస్తారు. ఇప్పుడు చూడు, అంతమంది రాలేదా బాబాయ్?
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
తీస్తాను, అందరు వచ్చారు, అందరు వచ్చినారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాలేదా? రాలే, రాలే.
కిందికి దించు, కిందికి దించు.
రాలేదు. తేజ, సైడ్ రా తేజ.
ఎక్కడ రేటు పికాలయ్యా?
ఏంది కనపడదు.
సెకండ్ తీయాలరా, నువ్వే అంత పైకి పెట్టినావు.
ఏయ్!
రాలేదా? రాలేదా? ఎండ కొడుతుంది కదలే.
రైట్ మామ.
నీట్గా రావాలా, మొత్తం రావాలి ఇట్లా.
అందరూ వచ్చినారు.
నేను సెల్ల జన నీట్గా వస్తుంది వీడియో. జన ఉంది.
ఫోటో కాదా సామి, వీడియో తీయమన్నాడు. తీస్తా, నిలబడండి.
అర్థంలే జై శ్రీరామ్ అని. ఆ వీడియోలన్నీ పడుతుంది కదా అర్థం. జై శ్రీరామ్ అనాల. ఆ పక్క పెట్టినావు నువ్వు కెమెరా.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
23 రూపాయలు అడుగుతాను.
రెండు మూడు క్లిక్కులు కొట్టు.
పెట్టినావా? కాదులే. శ్రీరామ్ జై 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 శ్రీరామ్. ఈరోజు అనంతపురం జిల్లా గుత్తి మండలం బసినేపల్లె గ్రామంలో వెలిసిన శ్రీ మహాలక్ష్మి సమేత గద్దెరాళ్ల తిమ్మప్ప స్వామి ఆలయం నుంచి విశ్వశాంతి కొరకై రాబోయే తెలుగు నూతన పరాభవనామ సంవత్సరంలో సకాలంలో వర్షాలు పడి రైతులకు మంచి పాడి పంటలు అందించాలని, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, దేశ ప్రజలందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి ఒక నినాదంతో ప్రతి సంవత్సరము మా ఊరి నుంచి భక్తులు గుంతకల్లు మండలం కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంనకు పాదయాత్రగా వస్తున్నాము. ఆ స్వామి యొక్క ఆశీస్సులతో దేశ ప్రజలందరూ బాగుండి వచ్చే నూతన తెలుగు సంవత్సరంలో సకాలంలో వర్షాలు పడి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.